ఇప్పుడు చెవులల్లా గవెందుకు పెట్టుకుంటున్నావు?
ఏ అరే ఆగు, ఊకే వర్రకు కైపిట్టలేవు, ఏం వరతావు? మొన్న నీకు ఆర్డర్ పెట్టుకున్నాడు, వచ్చినాయి, టెస్టింగ్ చెయ్యక్క అని ఒకసారి ఇచ్చిండు, చూస్తున్నా.
ఇంకా నేనైతే చెవులు పని చేస్తలేవా ఏంది, మిషన్ గిట్లా పెట్టుకొచ్చుకున్నావా అని డౌట్ వచ్చి అడిగిన.
అన్ని హెచ్చరిక మాటలు మాట్లాడక కావేరి, చెప్తున్నా. అసలే సౌండ్ పొల్యూషన్ అంటే నాకు నచ్చదు కదరా, ఇవి కొంచెం పెట్టుకుంటే కొంచెం రిలీఫ్ అని ఉంటుందని ఆర్డర్ పెట్టుకుందామని చూస్తున్నా.
ఆ అవును, అది కూడా నిజమే. సరే, నీకు గుండెల నొప్పి కదరా, స్ట్రెయిన్ తీసుకోవద్దు, ఎక్కువ సప్పుడు కూడా తట్టుకోలేదు నీ ఉన్న ఒక గుండె.
అబ్బా ఇప్పుడు ఎట్లారా మరి?
దానికి ఏదైనా ప్లాన్ చేద్దాం గానీ ముందుగల గీ తహసీల్దార్ కార్యాలయం అధికారులు అవినీతి భాగోతం కదా చూసేద్దాం ముందుగల.
మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామంలో పంట రుణం కోసం పోలియో పహాని తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్నాడట ఈ రైతు మల్లయ్య. పోలియో పహాని తీసుకునేటందుకు తహసీల్దార్ కార్యాలయానికి పోయిండట. ఇక పహాని సిద్ధంగానే ఉంది కానీ తమ ఖర్చులకు 4000 ఇవ్వాలని డిమాండ్ చేసిరట రికార్డు అసిస్టెంట్. ఆయన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పుడుతోటే డబ్బులు ఇస్తేనే పహాని ఇస్తానని రికార్డు అసిస్టెంట్ దౌర్జన్యంగా వ్యవహరించిరట. ఇక ఈ ఆవేదన వ్యక్తం చేసుకుంటా రైతు మల్లయ్య బాధతోటి చెప్పుకొచ్చిండు.